రంజాన్ సందర్భంగా ఏలూరు జిల్లా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పేద ముస్లింలకు రెండు వేల కిలోల మటన్ పంపిణీ చేశారు. కుటుంబానికి లీటరు చొప్పున పాలు అందజేశారు. పేద ముస్లింలు రంజాన్ను సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో వట్లూరు, దెబ్బగూడెం, అప్పనవీడుకు వెళ్లి స్వయంగా మటన్, పాలు పంపిణీ చేశారు. కూటమి ప్రభుత్వం ముస్లింలను అన్ని విధాలా ఆదుకుంటుందని భరోసా ఇచ్చారు.
ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి ముస్లిం కుటుంబానికి ఈ నియోజకవర్గంలో నివాసం ఉంటున్నటువంటి వారికి తలకాయకి రెండు వందల యాభై గ్రాముల చొప్పున మటను, వన్ లీటర్ మిల్క్ మా కూటమి నాయకులు, కూటమి కార్యకర్తలు వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఇస్తున్నటువంటిది కాదు, ఇది గత ఐదేళ్లుగా ఇస్తున్నాం. అంతకుముందు ఇఫ్తార్ పెట్టేవాళ్ళం. మరి ఈ రకంగా ఇస్తే కనుక ప్రతి పేద ముస్లిం కుటుంబానికి ఇంటి దగ్గరికి వెళ్ళే వాళ్ళు రాలేకపోతే మా కూటమి నాయకులు ఆ రకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఈద్ ముబారక్.